రాష్ట్రంలోని జరుగుతున్నటువంటి అభివృద్ధి అంతా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి నిధులు, పథకాల ద్వారానే జరుగుతుందని బీజేపీ ఖమ్మం జిల్లా ఇన్ఛార్జి బద్దం మహిపాల్ రెడ్డి స్పష్టం చేశారు. ఖమ్మం జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు అధ్యక్షతన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ సోదరులను రిజర్వేషన్ల విషయంలో మోసం చేసిందని బీజేపీ ఆరోపించింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కోశాధికారి దేవకి వాసుదేవరావు, నాయకులు సన్ని, రజనీరెడ్డి, సురేందర్ రెడ్డి, రవిగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఖమ్మం జిల్లాలో భారతీయ జనతా పార్టీని ప్రతి గ్రామ పంచాయతీలో ప్రాతినిధ్యం వహించే విధంగా ప్రణాళికలు రచించి 3 అంచెల వ్యవస్థలో ముందుకు తీసుకెళ్ళడానికి కార్యాచరణ సిద్ధం చేస్తున్నాం. అలాగే మొదటి విడత నామినేషన్ కార్యక్రమాలు పూర్తయినాయి, స్కూటీ పూర్తయింది. మా అభ్యర్థులు అందరూ కూడా, వేసిన అభ్యర్థులందరూ కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా అన్ని నామినేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినాయి, అప్రూవల్ అయినాయి. కొన్ని దగ్గర మిత్రులతో కలిసి ముందుకెళ్ళడం జరుగుతుంది. గ్రౌండ్లో వచ్చేటప్పటికి ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ పట్ల చాలా సానుకూలంగా స్పందిస్తున్నారు. అవినీతి రహిత పరిపాలన అందించేది ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని, గ్రామ స్వరాజ్యం సాధించడానికి సాధించే దిశగా కృషి చేసే పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ అని ప్రజలు భావిస్తున్నారు. ఎక్కడైతే అవినీతి రహిత పరిపాలన అందించినటువంటి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ 2 సంవత్సరాల్లోనే మునుపెన్నడూ లేని విధంగా గ్రామాల్లో ప్రజలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. నిధులు ఇవ్వడానికి, గ్రామ పంచాయతీకి నిధులు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేనటువంటి పరిస్థితి. ఎలక్షన్ పెడితే ఎక్కడ ఓడిపోతామో అని ఎలక్షన్ కూడా పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాడు. అత్యంత న్యాయస్థానం కల్పించుకొని ఎలక్షన్ పెట్టాలనే సందర్భంలో తప్పుకోలేక బీసీ సోదరులకు ఇచ్చినటువంటి 42% హామీని నెరవేర్చుకోలేనటువంటి స్థితిలో ఇంకొన్ని రోజులు ఇలానే ఎలక్షన్స్ పెట్టకపోతే ప్రజలందరూ తిరగబడి నా ప్రభుత్వాన్ని ఎక్కడ కూలదోస్తారనే భయంతో ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎలక్షన్ పెట్టి మా పార్టీ తరఫున 42% రిజర్వేషన్ ఇస్తానన్న ఈ రేవంత్ రెడ్డి గారు ఖమ్మంలో చూసుకుంటే 11.9% బీసీలకి అఫీషియల్ గవర్నమెంట్ రిజర్వేషన్ ఇచ్చిందంటే మనం అర్థం చేసుకోవాలా బీసీ సోదరుని ఎంత నమ్మించి మోసం చేశారో.
మీరు చట్టబద్ధంగా ఇస్తానన్న రిజర్వేషన్ కూడా మా బీసీ సోదరులకు ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఇవ్వలేదు. ఇప్పుడు తీరా నామినేషన్ వేసే ప్రక్రియకు వచ్చేసరికి జనరల్ ఇచ్చిన స్థానాల్లో కూడా వారికి అవకాశం ఇవ్వట్లేదు. అక్కడ ఉన్నటువంటి నాయకత్వం మేము గెలుపు గుర్రాలకే టిక్కెట్లు ఇస్తాము, గెలుపు గుర్రాలతోనే పోటీ చేపిస్తామని మా బీసీ సోదరులను అణగదొక్కేటువంటి వైనం ప్రత్యక్షంగా నేను క్షేత్రస్థాయి పర్యటనలోకి వెళ్ళేటప్పుడు అడుగడుగునా చూస్తున్నాను.
హృదయపూర్వక నమస్కారాలు. భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా శాఖ అధ్యక్షులు కోటేశ్వరరావు గారి అధ్యక్షతన ఈరోజు పదాధికారుల సమావేశం జరిగింది. సమావేశంలో నాతో పాటు మా రాష్ట్ర ట్రెజరర్ కోశాధికారి గారు మన వాసుదేవ్ గారు, అలాగే పూర్వం ఇంతకుముందు పార్లమెంటు కంటెస్ట్ చేయడం జరిగింది. అలాగే మన ఉదయ్ ప్రతాప్ గారు నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్, అలాగే కార్పొరేటర్ సత్యనారాయణ గారు, ముఖ్యమైనటువంటి నాయకులందరం కూడా ఇక్కడ ఈరోజు చర్చించడం జరిగింది. రాబోయేటటువంటి స్థానిక ఎన్నికలలో ప్రభుత్వం చేపడుతున్నటువంటి అన్యాక్రాంతమైనటువంటి అన్యాయపరమైనటువంటి ఏ రకమైనటువంటి పరిపాలనను మేము విభేదిస్తూ వ్యతిరేకిస్తూ జనాన్ని జాగృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు అధ్యక్షులు గారు చెప్పినట్టుగా ఏదైనా అభివృద్ధి ఫలాలు అందినాయంటే అది భారత ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలోనే ఇక్కడికి అందడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రైల్వే స్టేషన్ ఒక 100 రైల్వే స్టేషన్ల యొక్క అమృత్ భారత్ స్టేషన్లలో ఇది కూడా ఒక స్టేషన్గా మనము ఇక్కడ నిర్ధారించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము రైతులను మోసం చేయడం జరిగింది. ఎందుకంటే పత్తి, మిరప లేకపోతే వరి మీద ఆధారపడి ఉన్నటువంటి రైతులను ఈ రోజు వరకు కూడా పట్టించుకున్న నాదుడు లేడు. వాళ్ళను ఒక ఓటర్ రూపంలోనే ఇక్కడ మాత్రం చూడడం జరుగుతుంది. పేరుకి ముగ్గురు మన యొక్క క్యాబినెట్ లో ఉన్నటువంటి ముఖ్య భూమికల్లో ఉన్నటువంటి మంత్రులు ఇక్కడ ఉన్నా వారి యొక్క లాభాపేక్ష, ధనాపేక్ష లేకపోతే వాళ్ళ రాజకీయ ఆకాంక్ష తప్ప ప్రజల యొక్క సమీక్ష చేయడం కానీ వాళ్ళ యొక్క సంక్షేమాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ స్థానిక ఎన్నికల్లో, ఎందుకు చెప్తున్నానంటే భారత రాజ్యాంగ వ్యవస్థకు వెన్నుముక లాంటిది పంచాయతీ వ్యవస్థ. ఈ పంచాయతీ వ్యవస్థను కూడా నిర్వీర్యపరిచేటటువంటి వ్యవస్థగా తీర్చిదిద్దుతున్న రేవంత్ రెడ్డి గారి సర్కార్ని ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాము. ప్రజలను, ముఖ్యంగా రైతులను చైతన్యపరుస్తూ ప్రతి గ్రామ పంచాయతీలో కూడా వార్డు సభ్యుల నుంచి ఉప సర్పంచ్ వరకు మినిమం మన యొక్క అభ్యర్థిని ఇక్కడ నిలబెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా జనాన్ని జాగృతం చేసేటటువంటి వ్యవస్థగా మేము ఈ ఎన్నికను ఉపయోగించుకుంటాం. రానున్న రోజులలో లోకల్ బాడీ ఎలక్షన్స్ కానివ్వండి, రానున్న రోజులలో శాసనసభలో కానివ్వండి, పార్లమెంట్లో కానీ ఒక ఉధృతమైనటువంటి ప్రచార వ్యూహాన్ని ముందుకు తీసుకెళ్లి ఇక్కడ ఉన్నటువంటి జనాన్ని జాగృతపరిచి భారత ప్రభుత్వం చేత ఏ రకమైనటువంటి ఆర్థికపరమైనటువంటి లాభాపేక్ష ఈ యొక్క ఖమ్మం జిల్లాకు జరుగుతుందో ప్రతి ఒక్క ఓటర్కి ఇక్కడ వివరించి వాళ్ళని చైతన్యపరిచి రానున్న రోజులలో పార్టీని ఇక్కడ ఒక రకమైనటువంటి ఉద్విగ్నమైనటువంటి స్థితికి తీసుకెళ్తామని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రానున్న రోజులలో ప్రజా వ్యతిరేక ప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్, ఇది ప్రజల యొక్క సంక్షేమం, ఇందిరా హస్తం అభయహస్తం అంటారు, కానీ ఈ యొక్క హస్తం భస్మాసుర హస్తంగా ప్రజలకు రైతులకు ఉన్నదని చెప్పడానికి నేను మీ పత్రికా ప్రకటన ద్వారా తెలియజెప్పుకుంటున్నాను. కాబట్టి ప్రజల యొక్క సంక్షేమ పథకాలు కానివ్వండి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ
అవసరమైతే వశపరచుకోవడం, లేకపోతే బెదిరివ్వటం, వాళ్ళు కూడా బెదరకపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా ఒత్తిడి తెచ్చేటువంటి కార్యక్రమం, వాళ్ళకు ఉన్నటువంటి అర్ధబలం అంగబలాన్ని ఉపయోగించుకొని ఏకగ్రీవాలు చేయడానికి నానా యాతన పడుతున్నటువంటి వైనం మనం ఇక్కడ చూస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. వాళ్ళు స్వచ్ఛందంగా ఒక గ్రామం ఏకగ్రీవానికి వచ్చినప్పుడు దాన్ని మనం స్వాగతించాలి. వాళ్ళ గ్రామ అభివృద్ధి కోసం ఏకగ్రీవాలు అనేది మంచి పద్ధతి. కానీ మీరు పైన రేవంత్ రెడ్డి గారికి చూసుకోవడం కోసం నేను ఇక్కడ మంత్రిగా ఉన్నా కాబట్టి నేను ఏకగ్రీవాలు చేయాలనే నెపంతో ప్రత్యర్థి పార్టీ వాళ్ళని భయపెట్టి వాళ్ళ నామినేషన్ వేయడానికి కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు మీరు సృష్టిస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. మేము అభ్యర్థులకు అండగా కూడా భారతీయ జనతా పార్టీ నిలబడుతుంది. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ప్రజాస్వామ్యంలో అందరికీ కూడా పోటీ చేసేటువంటి హక్కు, స్వేచ్ఛ ఉంది. మీరు కనుక ధైర్యంగా పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీని ప్రజలు బొందబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అభ్యర్థులందరికీ కూడా మేము పిలుపునిస్తున్నాం. మీరు పోటీ చేయాలనుకున్న వాళ్ళు స్వచ్ఛందంగా పోటీ చేయండి. మీరు ఎటువంటి ఎవరికి కూడా భయపడద్దు. మీ వెనక భారతీయ జనతా పార్టీ ఉందని ఈ సందర్భంగా అభ్యర్థులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా మా కార్యకర్తలు, మా నాయకులు మీకు తోడుగా ఉంటారు. మేము కూడా అన్ని పంచాయతీల్లో భారతీయ జనతా పార్టీ తరఫున ప్రాతినిధ్యం ఉండే విధంగా ప్రణాళిక చేసుకొని ముందుకెళ్తున్నాము. ఖమ్మం ప్రజలు కూడా మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలను చూసి 75% గ్రామాలు అభివృద్ధి చెందినాయంటే అది మోడీ గారి దయ వల్లే. ఖమ్మం జిల్లాలో ఏదన్నా అభివృద్ధి జరిగిందంటే అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి నిధులు, పథకాల ద్వారానే అభివృద్ధి చెందింది. స్టేట్ గవర్నమెంట్ ముగ్గురు మంత్రులు ఇచ్చినా కానీ వాళ్ళ యొక్క పదవులు, ముఖ్యమంత్రి యొక్క సీటు నిలుపుకోవడం కోసం, గ్రూప్ రాజకీయం కట్టకుండా ఉండడం కోసమే ఇక్కడ ముగ్గురు మంత్రులు ఇచ్చాడు తప్ప ఖమ్మం జిల్లాకి ఇచ్చినటువంటి నిధులు శూన్యమని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈ యొక్క ప్రెస్ మీట్ ని మా జిల్లాకి వచ్చినటువంటి